ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. రోహిణి నక్షత్రము. రోహిణి నక్షత్రములో జన్మించిన వారికి చంద్రుడు ఉచ్చ స్థితి. వీరి మనసు నిర్మలంగా ఉంటుంది. వీరి ఆలోచనలు ఉపయోగకరంగా ఉంటాయి. వీరి అదృష్టం వీరి సంతానమునకు వరం. Battula Srikrishna Prasadarao Siddhanti nine double four zero two double five double six nine. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. ఈ రోజుని ఆస్ట్రాలజీ క్లాసులో మనము రోహిణి నక్షత్రం గురించి చెప్పుకుందాము. ముందర క్యారెక్టర్ రీడింగ్ గురించి చెప్పుకుందాము. రోహిణి నక్షత్రము వృషభ రాశికి చెందింది. దీనికి దశానాథుడు చంద్రుడు. దీనికి అధిదేవత బ్రహ్మ. దీనికి ఆరాధ్య దైవం శ్రీకృష్ణ భగవానుడు అని చెప్తారు. అయినట్టయితే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు ఓ వా వి ఓ అనే అక్షరంలో పేరు పెట్టాలి, పెడితే మంచిది. అందులోనూ కూడా రోహిణి నక్షత్రం మేనమామల గండ అంటారు. కానీ అది ఆదివారం, అష్టమి, అర్ధరాత్రి రోహిణి నక్షత్రంలో పుడితేనే గండం, కానీ మిగిలిన ఏ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టినా గండం అనేది జరగదు. కానీ రోహిణి నక్షత్రం మేనమామ గండం అని రాశారు. అయితే రోహిణి నక్షత్రం అర్ధరాత్రి, ఆదివారం, అష్టమి రోజుని పుడితేనే ఆ గండం వస్తుంది. రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. రోహిణి నక్షత్రం ఉచ్చ స్థితిలో ఉన్నది, అంటే వృషభ రాశిలో ఉంటుంది కాబట్టి అది ఉచ్చ స్థితి. ఆ యొక్క చంద్రమహాదశతోనే వీళ్ళు ఆరంభమవుతుంది. చంద్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నారు కాబట్టి పుట్టిన వెంటనే తల్లిదండ్రులకి అనేక రకాల మంచిని శుభాలు కలుగుతాయి అని నేను చెప్తున్నాను. అదే రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళ యొక్క క్యారెక్టర్ రీడింగ్ గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాము. వాళ్ళ క్యారెక్టర్ రీడింగ్ ఏమిటి అన్నట్టయితే, ఫస్ట్ ధార్మిక బుద్ధి గలవారు. ముందర మానవుడికి కావాల్సిందంటే ధార్మిక బుద్ధి ఉండాలి. నెక్స్ట్ వీళ్ళు సత్కార్యాలు సత్కర్మలు చేస్తూ ఉంటారు. వీరు చేసే ప్రతిదీ కూడా ఎవరు కూడా వేలెత్తి చూపడానికి వీలుండదు. కారణం ఏంటంటే వీళ్ళు సత్కార్యాలు చేస్తారు, సత్కర్మలు కూడా చేస్తూనే ఉంటారు. వీళ్ళు మటుకు పది మందికి ఉపయోగపడే పనులే చేస్తుంటారు. కానీ పది మందికి నష్టాన్ని కలగజేసే పనులు మటుకు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యరు, చేసే అవకాశాలే వీళ్ళకి లేవు. వీళ్ళది మంచి మనస్సు, మనస్తత్వం చాలా మంచిది.
నిర్మలమైన గోదావరి లాంటిది, జీవనది లాంటిది వీళ్ళ మనస్సు. వీళ్ళ యొక్క మనసులోకి ఎవరైనా సరే పడినట్టయితే, ఆ ముద్ర పడినట్టయితే వాళ్ళు శాశ్వతంగా వాళ్ళ మనసులోనే వాళ్ళు బంధించుకుంటారు. వీళ్ళు చెప్పాలంటే ప్రేమిక స్వరూపులు. వీళ్ళని మించిన ప్రేమ స్వభావం ఎవరికి ఉండదు అని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఆలోచన పరులు. Think before act. ఏ పని చేయాలన్నా పని చేయటానికి ముందర ఆలోచన చేస్తారు. ఆలోచన చేసి వీళ్ళు పనులు చేస్తుంటారనమాట. వీళ్ళు థింక్ బిఫోర్ యాక్ట్. వీళ్ళకి నెక్స్ట్ వాక్చాతుర్యం చాలా బాగుంటుంది. వాక్చాతుర్యం ఉన్న వాళ్ళు వీళ్ళు. వీళ్ళకి ఏ విధంగా మాట్లాడాలి అనేది తెలుస్తుంది. మీరు తక్కువ మాట్లాడతారు, ఎక్కువ ఆలోచన చేస్తుంటారు. ఎదుటి వాళ్ళకి ఛాయిస్ ఇస్తారు మాట్లాడటానికి. అందులో వాళ్ళు ఒక పారాగ్రాఫ్ మాట్లాడారంటే వీళ్ళు వన్ వర్డ్ ఆన్సర్ ఇచ్చి సరిపెట్టుకుంటారు. కానీ అది అనలైజ్ చేస్తే స్టోరీలు స్టోరీలు వస్తుంది. కాబట్టి వీళ్ళకి వాక్చాతుర్యం ఉంది. అంటే వాక్చాతుర్యం అన్నట్టయితే నలుగురితోనూ కూడా నలుగురిని మెప్పించే స్వభావం వీళ్ళకి ఉంది. నాలుగు దిక్కుల్లో ఉన్న జనాలతోనూ కూడా వీళ్ళు మాట్లాడగలరు. మాట్లాడే అవకాశం వీళ్ళకి భగవంతుడు ఇచ్చాడు. వీళ్ళకి ఎక్కువగా బంధువృద్ధి అన్నది ఉంది. బంధువులు అంటే వీళ్ళకి చాలా ఇష్టము. వీళ్ళకి ప్రతి వాళ్ళు కూడా బంధువులుగానే మారిపోతుంటారు. వీళ్ళు రిలేషన్ మెయింటైన్ చేస్తూనే ఉంటారు. వీళ్ళకి రిలేటివ్స్ తోటి చాలా మంచి సత్సాంగత్యాలు ఉంటాయి. మంచి అవకాశాలు వీళ్ళకు ఉంటాయి. వీళ్ళు మటుకు బంధువుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వీళ్ళు రోహిణి నక్షత్రం వాళ్ళకి వాక్చాతుర్యము, వాక్శుద్ధి, తర్వాత నిర్మలమైన మనస్సు ఉందని చెప్పాను కదా. తర్వాత వీళ్ళు రూపవంతులు అవుతారు. అంటే నల్లగా ఉన్నారా ఎర్రగా ఉన్నారని పక్కన పెడదాము. నల్లగా ఉన్న ఆకర్షణీయంగా ఉంటారు, ఎర్రగా ఉన్న ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళకి అన్ని విధాలు కూడా డెవలప్మెంట్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి అని చెప్తున్నాను. వీళ్ళకి ఇక బుద్ధిలో చూసుకుంటా అంటే స్థిరమైన బుద్ధి, కాంక్రీట్ డెసిషన్స్ వీళ్ళు తీసుకుంటారు. నిర్ణయాలు, స్థిర నిర్ణయాలు తీసుకుంటారు. ఇది విజన్ అంటే ఇప్పటి నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు ఆలోచన చేసి ఎలా జరుగుతుందని చెప్తారు. నెక్స్ట్ వీళ్ళు ఎవరైనా ఏదైనా మాట మాట్లాడితే దానికి వీళ్ళు కరెక్ట్గా మాట్లాడారా, పరోక్షంగా ప్రత్యక్షంగా ఏదైనా హాని చేయటానికి వచ్చారా అన్నది కూడా వీళ్ళు ఆటోమేటిక్గా తెలుసుకోగలరు. ఎదుటి వారిని అర్థం చేసుకునే శక్తి వీళ్ళకి చాలా చాలా బాగుందని నేను చెప్తున్నాను. వీళ్ళకి మటుకు ఏంటంటే స్థిరమైన బుద్ధి గలవారు. వీళ్ళు సాధారణంగా ధనవంతుల ఇళ్లలోనే పుడతారు, లేదా పుట్టే కూడా ధనవంతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి.
వీళ్ళకి చంద్రమహాదశలో పుడతారు కాబట్టి, చంద్రుడు ఉచ్చ స్థితిలో పుడతారు కాబట్టి వీళ్ళకి ఎక్కువగా వీళ్ళు పుట్టాకన్నా తల్లిదండ్రులకి కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెరిగాక వివాహం అయ్యాక అత్తమామలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనప్పుడైనా సరే లలితంగా ఉంటారు, కుసుమంగా ఉంటారు. అన్ని విధాలు కూడా మంచిగా ఉండే అవకాశాలు వీళ్ళకి ఉన్నాయి. వీళ్ళకి ముఖ్యంగా కృతజ్ఞత స్వభావం వీళ్ళకు ఉంటుంది. కృతజ్ఞత అన్నట్టయితే ఎవరైనా ఏదైనా ఒక హెల్ప్ చేశారనుకోండి, వాళ్ళకి వెంటనే కృతజ్ఞత తెలుపుకుంటారు, అంటే thanks తెలుపుకుంటారనమాట. వాళ్ళకి జీవితాంతం కూడా వాళ్ళని స్మరించుకుంటూనే ఉంటారనమాట వాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఉన్నాయి. వీళ్ళు ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. ప్రతి దాంట్లోనూ కూడా ఇండస్ట్రీ వీళ్ళకి ఉండి, అంటే ఇందాక ఆలోచన పరులు అన్నాను, థింక్ బిఫోర్ యాక్ట్. తర్వాత వీళ్ళు ఈ యొక్క కృషి చేస్తారు, ఇండస్ట్రీ అంటే పరిశ్రమ చేస్తారు. ప్రతి విషయంలోనూ కూడా డ్రిల్లింగ్ చేస్తూ ఉంటారు. ఒక వస్తువు తయారు చేయాలన్నట్టయితే దాని ముందర టేబుల్ వర్క్ చేస్తుంటారు, అప్పుడు అవుద్ది. తర్వాత ఒక మాట మాట్లాడాలి అన్నట్టయితే ముందర మైండ్ వర్క్ చేసుకుంటుంటారు, ఎలా మాట్లాడాలి అనుకుంటారు. తర్వాత ప్రతి విషయంలోనూ కూడా వీళ్ళు మటుకు ఎక్కువగా ఆలోచన చేసి కృషి చేసి తర్వాత ఏంటంటే వీళ్ళకి మటుకు ఏతంగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు కృషి ఎక్కువ చేస్తుంటారు. అయితే ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళకి జనాకర్షణ ఉంటుంది, విపరీతమైన ధనాకర్షణ కూడా ఉంటుంది. వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఇవన్నీ కూడాను. వీళ్ళకి అధికంగా మేధా సంపత్తి ఉంటుంది. వీళ్ళు పూర్వజన్మలో దక్షిణామూర్తిని పూజ చేసిన వాళ్ళు అయి ఉండవచ్చు. వీళ్ళు పుట్టుకతోటి కూడా మైండ్ పవర్తో పుడతారు. వీళ్ళకి మైండ్ పవర్ ఎక్కువ ఉంటుంది. ఆ యొక్క మైండ్ పవర్ని ఉపయోగిస్తారు వీళ్ళు, మేధా సంపత్తి ఉపయోగిస్తారు. వీళ్ళకి ఆఖరికి చదువు డిస్కంటిన్యూ చేసినప్పుడైనా సరే మరలా ఐదేళ్ళు పదేళ్ళు పోయాకన్నా చదువుని మళ్ళీ ఇస్తే మళ్ళీ ఫస్ట్ క్లాస్లోకి వస్తుంటారు. వీళ్ళు అన్ని రంగాల్లోనూ కూడా మేధా సంపత్తులే, మేధా సంపన్నం గలవాళ్ళే వీరు. వీళ్ళకి ఎక్కువగా రాజుల చేత సన్మానించబడతారు, అంటే అధికారుల చేత సన్మానించబడతారు, ప్రభుత్వ అధినేతల చేత సన్మానించబడతారు, తర్వాత పెద్దల చేత కీర్తించబడతారు. వీళ్ళకి అందరూ కూడా, అందరూ అంటే వీళ్ళకి మంచిగానే ఉంటుంది, బాగానే ఉంటారన్నమాట.
వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా మ్యాక్సిమం వీళ్ళు ట్రూత్ పలుకుతారు, సత్యమున పలుకుతారు. వీళ్ళు ట్రెడిషనల్ ఫ్యామిలీస్ నుంచి వస్తారు. తర్వాత వీళ్ళు సాంప్రదాయ సాంప్రదాయానికి విలువ ఇస్తారు, సనాతన ధర్మానికి విలువ ఇచ్చే వాళ్ళు ఉంటారు. తర్వాత వీళ్ళు ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా దానికి తగ్గ దేవతల్ని ఆరాధిస్తూ ఉంటారు. ఆరాధించి ఆ దేవతల యొక్క కృపా కటాక్ష వీక్షణాలు వీళ్ళు పొందుతూ ఉంటారు. వీళ్ళు ఎక్కువగా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అంటే మాటల్లో కూడా వీళ్ళు కూడా మృదుగా మృదువుగా మాట్లాడుతూ ఉంటారు. మృదు మధుర వచనములు వీళ్ళకి సొంతము. వీళ్ళకి ఎడ్యుకేషన్ గురించి చెప్పినట్టయితే సెకండ్ పార్ట్ ఎడ్యుకేషన్ గురించి చెప్దాము. ఎడ్యుకేషన్ సాధారణంగా గ్రాడ్యువల్ డెవలప్మెంట్ ఉంటుంది ఎడ్యుకేషన్లోనూ. వీళ్ళు స్పీడ్గా ఉన్నట్టు కనబడరు, కానీ మేధా సంపదతోటి స్పీడ్గా ఉంటారు. వీళ్ళు క్లాసులకు అటెండ్ అవ్వడం చాలా తక్కువ. అటెండ్ అయిన క్లాసులో కూడా బుర్ర పెడతారు, చాలా బాగుంటుంది. వీళ్ళు మటుకు ఎక్కువ బట్టి పట్టరు, చూసి అర్థం చేసుకుంటారు. పరీక్షల్లో కూడా సినిమాకి వెళ్ళినప్పటికైనా సరే ఫస్ట్ మార్కులు తెచ్చుకుంటుంటారు. కారణం ఏంటంటే వీళ్ళకి లెక్చరర్ కానీ, ప్రొఫెసర్ కానీ, ఏదైనా మాస్టర్ కానీ ఎవరైనా ఒక్కసారి చెప్తే అది మైండ్లోకి వెళ్ళిపోద్ది. దాన్ని వీళ్ళు చెరపలేరు. దాన్ని వీళ్ళు డెవలప్ చేసుకుంటారు. వీళ్ళు మైండ్లోనే డ్రిల్లింగ్ చేసుకుంటుంటారు. అటువంటి మేధా సంపద గలవారు రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు. తర్వాత వీళ్ళకి ఇంజనీరింగ్ వృత్తులు అంటే చాలా ఇష్టం. ఇంజనీరింగ్ సెక్షన్లో వీళ్ళు చదువుకుంటే చాలా బాగా ఫైల్లోకి వస్తారు. తర్వాత సంగీత సాహిత్యాలు అంటే వీళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. కాబట్టి సంగీత సాహిత్యాలు కూడా వీళ్ళు నేర్చుకోవచ్చు. నేర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానిని సాధన చేస్తే వీళ్ళకి ఇది దైవదత్తం. నౌకా యానం, తర్వాత షిప్ నుంచి రవాణా అయ్యే దాంట్లో కూడా ఆ చదువులు కూడా చదువుకోవచ్చు. తర్వాత వీళ్ళకి సాంకేతిక విద్యలు వీళ్ళకి వస్తాయి. టెక్నికల్ విద్యలు వీళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వీళ్ళకి డైరీ ఫార్మ్స్కి దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ వీళ్ళు చదవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఫిషరీస్కి సంబంధించిన ఎడ్యుకేషన్ కూడా వీళ్ళు చదవచ్చు. పెట్రోకెమికల్స్ వీళ్ళకి ఆ ఎడ్యుకేషన్ కూడా చదివే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళకి ఎక్కువగా సివిల్ ఇంజనీర్స్ వీళ్ళు ఉంటుంటారు. సివిల్ ఇంజనీర్స్ అన్నట్టయితే మీ అందరికీ తెలుసు కదా, వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి అగ్రికల్చరల్గా కూడా వీళ్ళు డెవలప్ అవుతారు ఆ చదువులోనూ, అంటే ఆ ఇంజనీర్స్ కూడా వీళ్ళు అవుతారు. తర్వాత వీళ్ళకి వెటనరీ డాక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. వెటనరీ డాక్టర్స్ కూడా రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉన్నారు. తర్వాత అగ్రికల్చరల్లో ఉంటారు. పట్టు పరిశ్రమలకి కూడా దానికి తగ్గ చదువు వీళ్ళు చదివే అవకాశాలు ఉన్నాయి.
అంటే వీళ్ళ చదువులో మట్టుకు ఏదైనా ముందంజలో ఉంటారు. వీళ్ళు ఎక్కువగా రీసెర్చ్ చేసే సెక్షన్లోకి వెళ్తే వీళ్ళకి అన్ని విధాలు బాగుంటుందని నా అభిప్రాయము. ఎందుకంటే ఒక అబ్బాయి రోహిణి నక్షత్రంలో పుట్టాడు, చంద్రుడు ఉచ్చలో పుట్టాడు, అంటే చంద్రుడు రిచ్ పొజిషన్లో పుట్టాడు, అతనికి గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అతను రీసెర్చ్ దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు ఏంటంటే అమెరికాలో సెటిల్ అయ్యి దేశ విదేశాలంతా కూడా తిరుగుతున్నాడు. అతని రోహిణి నక్షత్రమే అన్నట్టయితే చంద్రుడు ఉచ్చ స్థితిలో పుట్టాడు కాబట్టి నేను ఆ విధంగా చెప్తున్నాను. అదే నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్. ఎంప్లాయ్మెంట్ అన్నట్టయితే ఉద్యోగం ఏ దాంట్లో వస్తుంది వీళ్ళకి అని కానీ మనం చూసుకున్నట్టయితే, ఎంప్లాయ్మెంట్ గురించి చూసుకున్నట్టయితే ఫస్ట్ నావికాదళ ఉద్యోగం వీళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు, షిప్కి సంబంధించింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే హోటల్స్, హోటల్స్ మేనేజ్మెంట్, హోటల్ మేనేజ్మెంట్లో కూడా వీళ్ళకి అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు, ఆ చదువు కూడా బాగుంటుంది. Next sugar factories, sugar factories అంటే ఆ యొక్క షుగర్ తయారు చేయటం ఆ యొక్క టెక్నాలజీలో ఉంటుంది. షుగర్ ఫ్యాక్టరీస్లో కూడా వీళ్ళ మటుకు ఇంజనీర్స్ కింద పనిచేసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. తర్వాత బార్ అండ్ రెస్టారెంట్స్, వ్యాపారంలోకి వచ్చినట్టయితే బార్ అండ్ రెస్టారెంట్స్ వీళ్ళకి బాగుంటాయి. వ్యాపారంలో వచ్చినట్టయితే ముత్యాల వర్తకం అంటే పెరల్స్ షాప్ పెట్టుకోవచ్చు, వీళ్ళు అన్ని విధాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే యాసిడ్ షాప్స్, యాసిడ్ కంపెనీస్లో కూడా వీళ్ళు పనిచేయవచ్చు, యాసిడ్ షాప్స్ కూడా పెట్టవచ్చు. సుగంధ తైలాల వ్యాపారం కూడా వీళ్ళు పెట్టుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే మెడికల్ షాప్స్ పెట్టుకోవచ్చు, మెడికల్ ఆఫీసర్స్, డ్రగ్ ఇన్స్పెక్టర్స్ అవ్వచ్చు, అయ్యే అవకాశాలు కూడా వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి. తర్వాత వీళ్ళకి ఏంటంటే ఆర్బర్, ఆర్బర్లో జాబ్స్ రావచ్చు. ఇన్ని పరిస్థితుల్లో చాలా బాగుంది. ఇక వీళ్ళకి వెల్త్ విషయంలో చెప్పాలి అన్నట్టయితే, అంటే సంపద, సంపద విషయంలో చెప్పాలన్నట్టయితే గ్రాడ్యువల్లీ డెవలప్మెంట్ అవుతారు వీళ్ళ సంపదలను. అంటే వీళ్ళ తండ్రి తల్లిగారు సంపాదించిన సంపద ఆల్రెడీ ఉంటుంది, కానీ వీళ్ళు సొంతంగా సంపాదించుకుంటారు. తండ్రి తల్లి ఇచ్చింది నాకు అక్కర్లేదని కూడా వదిలేసే పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళకి నాకేం అక్కర్లేదు, అన్నదమ్ములకి తీసుకోండి అని వదిలేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి గ్రాడ్యువల్ డెవలప్మెంట్ ఉంటుంది. తర్వాత లాడ్జెస్ అండ్ హౌసెస్ అంటే లాడ్జీల ద్వారా సంపాదించవచ్చు. ల్యాండ్స్ మీద కూడా సంపాదిస్తారు వీరు, అగ్రికల్చరల్ ల్యాండ్స్ మీద, తర్వాత గృహాల మీద కూడా సంపాదిస్తారు. వీళ్ళకి అనేక రకాలుగా ధన సంపాదన ఉండే అవకాశం ఉంది. వీళ్ళకి ఎక్కువగా తల్లిగారి ఆస్తి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తల్లిగారి ఆదరణ, తల్లిగారి ఆస్తి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళని హెల్త్ విషయం, ఆరోగ్య విషయంలో కానీ చూసినట్టయితే వీళ్ళకి మటుకు కొంచెం ముఖం మీద ఆ మచ్చల్లాగా రావచ్చు, లేదంటే ముఖానికి సంబంధించిన అనారోగ్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే థైరాయిడ్ సంబంధించింది, అంటే కంఠం సంబంధించిన వ్యాధులు రావచ్చు, అంటే థైరాయిడ్, హైపోథైరాయిడ్ కానీ హైపోథైరాయిడ్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. టాన్సిల్స్, తర్వాత తర్వాత ఫ్లూ, ఇన్ఫ్లుయెంజా, ఫ్లూ జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. కంటిన్యూస్ రైనైటిస్, జలుబు, దగ్గు ఇటువంటి ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్ రావచ్చు. తర్వాత సైకలాజికల్ డిప్రెషన్స్ రావచ్చు, శ్లేష్మ రోగాలు రావచ్చు. తర్వాత ఋతు సంబంధమైన అనారోగ్యాలు రావచ్చు, అంటే మెనిస్ట్రేషన్ పెయిన్స్ రావచ్చు. తర్వాత డిప్రెషన్ అంటే మానసికంగా అశాంతి కూడా పొందే అవకాశాలు వీళ్ళకి ఉన్నాయి. కాబట్టి వీళ్ళు దీని ప్రకారం చూసుకున్నట్టయితే ఈ యొక్క చంద్రునికి శాంతులు చేసుకుంటూ ఉండాలి. తరచు వీళ్ళు బియ్యం దానం ఇస్తుంటే మంచిది. నెక్స్ట్ వీళ్ళకి మంచి ముత్యం ఉంగరం టూ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ క్యారెట్స్ లోపు వీళ్ళు పెట్టుకోండి. రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి విత్ సిల్వర్తో పెట్టుకున్నట్టయితే వీళ్ళకి అన్ని విధాలు కూడా మంచి కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రోహిణి నక్షత్రంలో పుట్టిన స్త్రీలు మంగళసూత్రంలో ముత్యం ముత్యం మటుకు కంపల్సరీగా పెట్టాలి. పెట్టినట్టయితే బాగుంటుంది. చంద్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి మంచి మనసు ఉన్నప్పటికైనా సరే ఈ మంచి మనసును అందరూ అర్థం చేసుకోరు కదా. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే ఈ యొక్క వీళ్ళకి గుడ్ వీక్స్ సోమవారం శనివారం ఏ పని చేసినా వీళ్ళకి మంచి ఫలితం ఉంటాయి. వీళ్ళకి ఇష్టదేవత శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ భగవానుడిని ఆరాధన చేసినట్టయితే వీళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. వీళ్ళ పేర్లు కూడా కృష్ణాని పెట్టుకుంటే ఇంకా బాగుండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళకి లక్కీ నెంబర్స్ రెండు పదకొండు ఇరవై వస్తుంది. తర్వాత వీళ్ళకి మంచి మంచి ఉంగరం పెట్టుకోవాలని చెప్పాను కదా, అది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళకి మంచి కలర్స్ తెలుపు, ఆకుపచ్చ, పసుపు రంగులో వీళ్ళకి మంచి కలర్స్ ఉంటాయి. వీళ్ళకి ఈ యొక్క శ్రీకృష్ణ భగవానుడికి సంబంధించిన మంత్రాన్ని వీళ్ళు ఉపాసన చేసినట్టయితే అన్ని విధాలు బాగుంటుంది. తర్వాత ఇంకొకటి దుర్గాదేవిని కూడా వీళ్ళు ఆరాధన చేస్తే అన్ని విధాలు బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి పిఎస్కేవి ప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel.
అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.